మీరందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని సంపన్నం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అయితే ఈ కార్యక్రమాన్ని పెట్టాలనే సంకల్పం దేనికి అంటే, ఈ ఊర్లో చాలామంది గీతా శ్లోకాలు చదువుతున్నారు, నేర్చుకుంటున్నారు, పారాయణం చేస్తున్నారు అని నాకు తెలిసింది. చాలామంది చదువుతున్నారు, ఇప్పుడు అందరూ కూడా అదే గీత నేర్చుకోవడంలో ఉన్నారు అని. అయితే కార్తీక మాసము అనేటప్పటికీ తర్వాత రేపు డిసెంబర్ నెలలో కూడా గీతా జయంతి కూడా వస్తుంది. ఆ సందర్భంగా ఈ కార్తీక మాసంలో కూడా గీత అంటే దామోదరుడికి ఇష్టమైన రోజులు కాబట్టి ఇక్కడ ఈ గీతని చదవడం అనేది అదంతా చాలా శ్రద్ధ చూపిస్తుంటారు. కానీ ఈ గీతని కేవలం చదవడమే కాదు అనే చెప్పారు కదా, ప్రచార ప్రసారమే కాకుండా పఠనమే కాకుండా దాని యొక్క భావం తెలుసుకొని జీవితంలోకి ఎంతో కొంత అంటే జీవితంలోకి తెచ్చుకోవాలి. ఎందుకంటే భగవంతుడు దాంట్లో ఎంతో మంచి విషయాల్ని మనకు వివరించారు. అక్కడ కురుక్షేత్రంలో అర్జునుడికి విజయం పొందడానికి, అంటే ఒక్కరికే విజయం పొందడానికే చెప్పారా ఏంటి? ఒక్కరి కోసమే భగవంతుడు వచ్చి చెప్తారా ఏంటి? అందులో మనం కూడా ఉండాలి కదా. ఎందుకంటే నేను మహాభారతం చూసేటప్పుడు నాకు ఒక సంకల్పం వచ్చింది. కురుక్షేత్రంలో అటువైపు పాండవులు, కౌరవులు వీళ్ళందరూ వచ్చేసి నిలబడతారు. కానీ ఆ సందర్భంలో అటువైపు ధైర్యం చెప్తూ శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తున్న సమయంలో నాకు ఆ దృశ్యం చూసినప్పుడల్లా నాకు చాలా లోపల ఒక రకమైన తపన ఉండేది. ఆ దృశ్యంలో ఏంటంటే ఇటువైపు అర్జునుడు వింటూ ఉంటారు, ఆయన చెప్తూ ఉంటారు. అటువైపు ఏమో భీష్ముడు వీళ్ళందరూ కూడా నిలబడి ఉంటారు యుద్ధం చేయకుండా. కానీ ఆ సందర్భంలో అయిపోయింది, ఇంకా కంప్లీట్గా చెప్పడం అయిపోయాక దుర్యోధనుడు, ఏంటి మీరు ఇంకా కూడా మీ శిష్యుడి యొక్క పక్షంలోనే ఉంటారు, అర్జునుడు అంటేనే మీకు ఇష్టం, మీరు యుద్ధం స్టార్ట్ చేయట్లేదని భీష్ముడిని గట్టిగా అంటాడనమాట. అన్న సందర్భంలో భీష్ముడు ఒక మాట చెప్తారు, ఎంతో అదృష్టం ఉంటే కానీ అక్కడ చెప్తున్న గీతోపదేశాన్ని వినలేరు, మనకు అలాంటి అదృష్టం దొరకలేదు, అక్కడక్కడ దొరికింది, ఆ అనుభూతిని నేను ఎందుకు పాడు చేయాలి అని చూస్తున్నాను, మనకి కలగలేదు. అలాంటప్పుడు నాకు చాలా అనిపించేదన్నమాట. మనకెందుకు కలగలేదు, మనం కూడా వినాలి కదా, భగవంతుడు ఒకరి కోసమే చెప్తారా ఏంటి, మరి మన కోసం కూడా చెప్పాలి కదా, మనము కూడా ఆ సందర్భంలో ఎందుకు లేము, ఒకరినే అలా లిఫ్ట్ ఇస్తే ఎలాగా, అందరినీ తయారు చేయాలి కదా అని నాకు చాలా భావన అనిపించేది. ఆ దృశ్యం చూసినప్పుడల్లా నేను పదే పదే చూసేదాన్ని ఆ దృశ్యం. కానీ తర్వాత మనకి ఆ గీత యొక్క అర్థం తెలిసాక, గీతలో ఉన్నటువంటి ఆ భగవంతుడు చెప్పినటువంటి 18 అధ్యాయాల యోగం ఏదైతే ఉందో ఆ యోగం అనేది మన జీవితంలోకి తెచ్చుకోవాల్సింది. ప్రతి క్షణం భగవంతుడు మనకి తోడుగానే ఉంటారు. అది కేవలం యుద్ధ సమయంలోనే కాదు, అది స్థూలమైన యుద్ధంగా మనకు అర్థం చేయించడం కోసం చూపించారు. కానీ ఇప్పుడు మన జీవితమే ఒక సమరం, ప్రతి క్షణం కూడా ఒక సమరం, ఒక కురుక్షేత్రం. ప్రతి విషయంలో చిన్న సిచ్యువేషన్ దాటాలి అన్నా కూడా మనకి లోపల ఎన్నో రకాలైనటువంటి సంఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. చిన్న విషయంలో కూడా సంఘర్షణ వస్తూ ఉంటుంది. ఒక చిన్న మాట వేరే వాళ్ళకి చెప్పాలన్నా, వేరే వాళ్ళ మాటను మనం యాక్సెప్ట్ చేయాలన్నా ప్రతి విషయంలో కూడా సంఘర్షణ ఉంటుంది. అలాంటి ప్రతి సంఘర్షణలో కూడా భగవంతుడు మనకి గైడెన్స్ ఇచ్చారండి గీతలో. ఆ రహస్యాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. ఓన్లీ శ్లోకాలు చదవడమే కాదు, అది రిథమిక్గా చదువుతుంటే చాలా బాగుంటుంది, తన్మయుక్తం అయ్యేలాగా ఉంటుంది. అది ఓన్లీ ఆ కాసేపే ఉంటుంది. అది దాని అర్థం తెలుసుకుని ఆ రిథమ్ ఏదైతే ఉందో అది మన జీవితంలోకి తెచ్చుకుంటే కనుక మన జీవితం కూడా వేరే వాళ్ళకి ఆదర్శంగా అవుతుంది. మనం కూడా ఆ జీవితాన్ని అలా తయారు చేసుకోవచ్చు. అందుచేత ఆ సంకల్పంతో ఈ గీతను అందరికీ తెలియచేయించాలి, ఈ దీని యొక్క అర్థం. ఎందుకంటే నేను చాలామందిని టచ్ చేశాను, కానీ చాలామంది అంటే ప్రతిరోజు 2 అధ్యాయాలు చదువుతాము, ఎక్కడైనా ఇవి పేరెంటల్ అవి పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకుని అంటే నేను ఒక చోట రామారావు గారు వాళ్ళ ఇంట్లోనే పారాయణం అది చేయించుకున్నారు. ఆ రోజు లలిత చదివారు, అన్నీ చదివారు. మద్దుల రామారావు గారు ఉండేటప్పుడు నన్ను కూడా రమ్మన్నారు. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అంతా అయిపోయింది. వాళ్ళు చాలా పెద్ద కార్యక్రమం పెట్టుకున్నారు, అందరూ వచ్చారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ ఉండగా నేను కూడా వాళ్ళతో పాటు దగ్గరే కదా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. వెళ్తుంటే వాళ్ళల్లో ఒకరు అంటున్నారు అన్నమాట, ఏంటంటే ఒకరోజు మా ఇంట్లో కూడా పెట్టేసుకోవాలండి, అందరూ పెట్టుకుంటున్నారు, మేము పెట్టుకోవట్లేదు. ఏంటి పెట్టుకోవడం అంటే లలిత చదువుతారు, 2 అధ్యాయాలు గీత చదువుతారు, అంతా బాగుంది. నేను కొంచెం దగ్గరికి వెళ్ళి గీత రోజు చదువుతారా మీరు అని అడిగాను. చదువుతా అన్నారు. అర్థాలు చదువుతా, అంత టైం ఎక్కడండి, అంటే అర్థం తెలియకుండా దాన్ని చదివి దాని నుంచి మనం ఏం ఫలితం పొందకపోతే భగవంతుడు ఇచ్చినటువంటి ఆ సందేశానికి మనం ఏం విలువ ఇచ్చినట్టు అని నాకు ఆ భావం లోపలుండి ఇది అందరికీ తెలియచేయాలి అని ఇంతకుముందు కూడా ఒకసారి పెట్టాం, కానీ మళ్ళీ ఇప్పుడు పెట్టాలి అని అనుకున్నాము. అయితే ఇంకా కొంచెం మా ప్రయత్న లోపము, లేకపోతే ఎవరు తెలుసుకోవాల్సింది ఉందో వాళ్ళు తెలుసుకోవడము, మొత్తం మీద ఈసారి నేను అనుకున్నాను గీత చదివే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళందరినీ గ్యాదర్ చేసి మళ్ళీ ఇంకొకసారి పెట్టాలి. అంటే ఇది ఎలాగంటే నిన్న కాంపిటీషన్ పెట్టాము అక్కడ ఆశ్రమంలో, వచ్చింది నలుగురే మెయిన్గా, మిగతా వాళ్ళు కూడా వచ్చారు కానీ వాళ్ళు పూర్తిగా పార్టిసిపేట్ చేయలేదు, నలుగురు మాత్రం పార్టిసిపేట్ చేశారు. నాకు చాలా ఆనందం అనిపించింది, అన్నయ్యకి కూడా చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఆ పారాయణం చేసేటప్పుడు, అంటే పారాయణం వేరే, అన్నయ్య ఏదో ఒకటి చెప్పడం, దాంట్లో ఉన్న భావం భగవాను వాచ అర్జును వాచ అని ఉంది, ఆయనేం అడుగుతున్నారు, ఈయనేం చెప్తున్నారు, దాని అర్థమే మనకు తెలియకుండా చదివేసుకున్నాం. కానీ దాని రహస్యం చెప్తుంటే మనసు పులకించిపోయింది మాట. నాకు ఒక్కొక్క పాయింట్ చెప్తుంటే ఇంతుంది ఇందులో, మనం ఇప్పటి వరకు గమనించలేదా అని అనిపించింది మాట. అందుకని మరి ఇంత కష్టపడి ప్రతిరోజు పారాయణం చేసేవారికి దాని అర్థం తెలియచేయించాలి, మరొకసారి ఎప్పుడైనా పెట్టాలి గీత చదివే వాళ్ళందరూ. ఈ నలుగురు వచ్చారు కాబట్టి వీళ్ళని పట్టుకుని మొత్తం ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళందరినీ గ్యాదర్ చేద్దామండి ఒకసారి అని అందాం అనుకున్నాను. అంటే ఒక పారాయణం లాగా పెట్టి అప్పుడు వాళ్ళకి వివరించేలాగా అనమాట. దానికి మళ్ళీ మీరే సహకారం చేసి దాన్ని ఇంకో కార్యక్రమం పెట్టుకుందాము, అప్పుడు మళ్ళీ అన్నయ్య గారిని పిలుద్దాము. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా దాని భావం అర్థంతో సహితంగా మనకి ఎవరూ చెప్పలేదు. అంటే ఎన్నైనా శాస్త్రాలు చూడండి, వేదాలు చూడండి, ఉపనిషత్తులు చూడండి, ఎందులో కూడా భగవాను వాచ అని లేదండి. భగవాను వాచ, భగవంతుడు చెప్తున్నారు అని. మరి భగవాను వాచ అని ఉన్నటువంటి ఈ గ్రంథంలో భగవంతుడు చెప్పే మహావాక్యాలు మనకు తెలియాలి కదా. అందుకని మీరు కూడా సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. ఇంతవరకు సహకరించినందుకు మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అయితే ఆ భగవంతుడు సింపుల్గా సరళంగా మన జీవితంలో మనం ఎలాగ దాన్ని ఆచరణలోకి తేవాలి అనేది ఇక్కడ ఒక 7 రోజులు కోర్స్ లాగా సింపుల్ వాక్యాలతో మన జీవితంలో మనం ఎలాగ నేర్చుకోవాలి, నడుచుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. అది ఒక 7 రోజుల కోర్సు ఉంటుంది. ఒకవేళ 7 రోజులు మాకు కుదరదండి అంటే 7 రోజులు అంటే 7 గంటలండి, లేదా 7:45 నిమిషాలు తీసుకోండి. ఒక్కసారి మీరు వినండి. వింటే నిజంగా భగవంతుడి యొక్క ఆర్తి ఏంటి, ఆ భగవంతుడి యొక్క ఆర్తికి మనమేం చేయాలి అనేది, మనం పొందాల్సింది ఏంటి అనేది అర్థమవుతుంది. ఇది మా యొక్క రిక్వెస్ట్ అనుకోండి. ఇది అందరూ కూడా ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మా యొక్క రిక్వెస్ట్ మాట. ఒక్క 7 రోజులు 7 గంటలు మీ జీవితం కోసం మీకోసం తీసుకోండి.
మీరు అంటే రేపు 16వ తారీఖున వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. మా అందరి హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా ఆహ్వానము ఈ వనభోజనాల కార్యక్రమానికి. ఆదివారం రోజు అది బీచ్ దగ్గరలో పెడుతున్నమాట అండి ఈ వనభోజనాల కార్యక్రమానికి. దానికి మళ్ళీ మీకు ఇన్ఫామ్ చేయడానికి మీ నెంబర్లు కూడా తీసుకుంటాం. ఇప్పుడు ఆ వనభోజనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ కోర్స్ అనేది ప్రారంభించడం జరుగుతుందండి. మీరందరూ తప్పకుండా మిస్ అవ్వకుండా వినండి. అయితే ఇంతగా మనకి దాని భావార్థం తెలియజేసి అంత తన్మయత్వం అయ్యేలాగా పులకించేలాగా చేసినటువంటి అన్నయ్య గారికి చాలా చాలా ధన్యవాదాలు. అయితే గీతా కాంపిటీషన్ అని పెట్టాం కానీ చాలా తక్కువ టైం ఇచ్చామన్నమాట. అందుకని అయినప్పటికీ కూడా ఒక నలుగురు అయితే మాకు సపోర్ట్ ఇచ్చి వచ్చినందుకు ఇందులో ఫస్ట్ సెకండ్ కాదు అందరూ పాస్ అయినట్టే. అంటే ముందు భగవంతుడు ఏమంటారంటే ఆయన మాట విన్నందుకే ఆజ్ఞాకారి, దాంట్లో పాస్ అయిపోయినట్టే. ఏది విన్నారు, అక్కడికి వచ్చే చేశారా లేదా, ఎంత చేశారు, ఎంత పర్ఫెక్షన్ ఉంది, అది తర్వాత విషయం. ఫస్ట్ ఆయన మాట విన్నారు, ఆజ్ఞాకారి అయ్యారు, దానికే మీరందరూ పాస్ మాట. అందుకని నేను అనుకున్నాను ఎంతమంది వస్తే ఆ రోజు మిగతా వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకోలేదు, వాళ్ళకు కూడా ఇద్దామని నేను అనుకున్నాను. ఎవరు వస్తే అటెండ్ అయిన వాళ్ళందరికీ ఇవ్వాలి అని. అంటే అంత ఇంట్రెస్ట్ ఉంది భగవంతుడు చెప్పే మహావాక్యాలపైన వాళ్ళకి అనేసి. అంచేత ఏంటంటే వచ్చిన వాళ్ళ నలుగురికి ఇప్పుడు నిన్న ఇక్కడ వచ్చాక ఒక అక్కే చెప్తున్నారు, ఆ వెనక అక్కి కూడా ఆవిడ కూడా చెప్తున్నారు. అయితే పార్టిసిపేట్ చేయలేదు అందులో, కానీ ఆవిడ కూడా చాలా బాగా చెప్తున్నారు. ఏ శ్లోకం చెప్తే ఆ శ్లోకం అందుకుని మాట్లాడేస్తున్నారు. అంటే నేను మెయిన్గా ఏంటంటే భగవంతుడు ఉవాచ అనే ఆ మహావాక్యాల్ని మనకంత శ్రద్ధ ఉంది అంటే మనం భగవంతుడు అంటే మామూలుగా చెప్తారనమాట. భగవంతుడు ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, భగవంతుణ్ణి ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం ఏ లిస్టులో ఉండాలంటారు? భగవంతుడు మనల్ని ఇష్టపడే వాళ్ళ లిస్టులో ఉండాలి. భగవంతుణ్ణి ఇష్టపడే వాళ్ళు చాలా రకాలు ఉంటారు. భగవంతుడు మనల్ని సెలెక్ట్ చేసుకునేలాగా ఉండాలి. అంటే ఆయన మహావాక్యాలంటే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు కంపల్సరీ మనం ఆయనకి కూడా ఇష్టం అవుతాం, ప్రియం అవుతాం. అందుకని మీరు ఎవరైతే వచ్చారో మీ నలుగురికి, ఆ మాతాజీకి నేను ఇక్కడ భగవంతుడి తరపు నుంచి, బ్రహ్మకుమారీస్ తరపు నుంచి మీకు ఆ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎప్పుడో ఒకప్పుడు కంపల్సరీ 7 రోజుల కోర్సు వినాలి అనేసి. అయితే ఇప్పుడు ఇందులో వచ్చిన వాళ్ళలో ఫస్ట్ నాకు లలిత అక్కయ్య పేరు ఇచ్చారన్నమాట. అంటే పేర్లు ఇచ్చిన ప్రకారం నిజానికైతే అందరూ చాలా బాగా చెప్పారు. చిట్టి పద్మ గారు అయితే మొత్తం, చిట్టి పార్వతి గారు మొత్తం అన్నీ చెప్పేశారు లైన్గా. అలాగే అందరూ కూడా చదువుకున్నారు. 23 శ్లోకాలు అందరూ చదువుకున్నారు. ఆ నలుగురు ఐదుగురు. నిజానికి వీళ్ళు ఇలా చదువుకోవడానికి మెయిన్ కారణము ఉషా మేడం గారు ఉన్నారు. ఆ మేడంకి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఆవిడ 4-5 సార్లు నాకు ఫోన్ చేశారు. నేను వెళ్దాం అనుకునే నాకు కుదరలేదు ఈ వీటి పనుల్లో. కానీ ఆమె మాత్రం నాకు 4-5 సార్లు ఫోన్ చేశారు. మేడం మీరు అన్ని పెట్టేస్తే అలాగా చదువుకోలేకపోతున్నారండి, అదండి, మీరు ఏం పర్వాలేదు, మీరు ఎంత నేర్పిస్తే నేర్పించండి పర్వాలేదు అని నేను చెప్పాను అనమాట. లాస్ట్ రోజు కూడా నేను ఊరు వెళ్ళిపోతున్నానండి, వాళ్ళకి నేర్పించలేకపోయాను, మీరు నేర్పించలేకపోయినా పర్వాలేదండి, వాళ్ళ శ్లోకాలు చదివేసుకొచ్చేయమనండి అని చెప్పాను అనమాట. అందుకని ఏంటంటే ఆ మేడం గారు కూడా ఇక్కడ లేకపోయినా ఆవిడకి కూడా నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఉషా మేడం గారు వస్తారేమో అనుకున్నాను నేను ఈరోజు, కుదరలేదేమో, ఆవిడ ఊరెళ్ళారు ఏదో చెప్పారు, ఇంకోసారి ఊరెళ్ళాలని. అయితే ఫస్ట్ నాకు నేమ్ ఇచ్చింది అయితే అక్కే లలిత అక్కే ఇచ్చారు. ఆ తర్వాత మనకి కామేశ్వరరావు గారు మొత్తం మీ అందరి పేర్లు ఇచ్చారు అనమాట. గిఫ్ట్స్ తీసుకొస్తారు అన్ని చేతుల మీదుగా మీరు గిఫ్ట్ తీసుకుందరు. కానీ లలిత గారు, తర్వాత చిట్టి పార్వతి గారు, అందరూ ఇందులో 1-2 నెంబర్లు నేను ముందు చెప్పాను వెనకాల చెప్పాను అనుకోకండి, నాకు పేర్లు గుర్తు అయిపోయింది, పేర్లు వెనక చెప్పాను ముందు చెప్పాను అనుకోకండి, అందరూ వచ్చేయండి. మాతాజీ మీరు కూడా రండి రండి. అంటే లేడీస్కి ఆభరణాలు అంటే ఇష్టం కదా అని.